ఇంకా 2025 అక్టోబర్ 18వ తేదీ ఏదైతే ఈ కర్కాటక రాశికి గురువు ఒక మార్పు అనేది జరుగుతున్నదో, ఈ మార్పు వలన మిథున రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. మిథున రాశి వాళ్ళకి గత కొన్ని రోజుల నుంచి కూడా చాలా ఇబ్బందులు పడుతూ వస్తున్నారు. ప్రతి విషయంలో ఆటంకాలు, కొన్ని ఇబ్బందులు, కష్టం ఎక్కువ ప్రతిఫలం తక్కువ అన్నట్టుగా పని భారము, ఇలాంటివన్నీ చూస్తూ వస్తున్నారు. ఇక మీద ద్వితీయానికి గురువు గారు ప్రవేశం అనేది జరుగుతున్నది కాబట్టి కొద్ది రోజులు మాత్రమే, అంటే 2026లో మీకు మళ్ళీ సంపూర్ణమైన గురుబలం వస్తుంది. ఇప్పుడు మాత్రం అతిచారంలో ఆయన కర్కాటక రాశికి వెళ్తున్నారు కాబట్టి దాదాపు ఒక 30 రోజుల పాటు మీకు సంపూర్ణమైన గురుబలం అనేది రాబోతున్నది. ఇక ఈ 30 రోజుల పాటు ఆర్థికపరమైన విషయాలలో చాలా లబ్ధి అనేది మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి. వచ్చే డబ్బు ఏదైనా ఉన్నట్లు కనుకైతే అది రావడము, తర్వాత బ్యాంక్ లోన్లో అప్పులు చేసి, అంటే బ్యాంక్ లోన్ కోసం అప్లై చేసిన వాళ్ళు, ఆ బ్యాంక్ లోన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఇది మంచి శుభ సమయం అనే చెప్పుకోవచ్చు. ఇంట్లో శుభకార్యాలు లాంటివి జరుపుకోవడం లాంటిది, కుటుంబంలో ఉన్న విభేదాలు కొంచెం తగ్గిపోవడం లాంటిది, అలాగే శుభ కార్యాలకి వెళ్ళడము, శుభ కార్యక్రమాలకి వెళ్ళి అక్కడ హాజరతి అవ్వడము, సో ఇలాంటివన్నీ పాజిటివ్ చేంజెస్, మంచి మంచి భోజనాలు చేసుకోవడము, కుటుంబ వ్యక్తులతో బాగా మంచి సమయాన్ని కేటాయించి అక్కడ వాళ్ళతో ఆ సమయాన్ని గడపడం లాంటిది. తర్వాత మంచి మీ ఒక మాటకి మంచి రెస్పాన్స్ వస్తుంది, అలాగే రెస్పెక్ట్ పెరుగుతుంది. మీరు మాట్లాడే పద్ధతి చాలా మారుతుంది, నువ్వు చాలా మారావు పాజిటివ్గానే, ఇట్లాంటివి పాజిటివ్ మీకు విషయాలు, మీకు ఆ ఒక వార్త అనేది మీకు రావడము, ఇలాంటి మంచి మంచి అంశాలు మీకు మిథున రాశి వాళ్ళకి రాబోతున్నాయనే తెలుసుకోవచ్చు. ప్రమోషన్లు, కొంచెం ఇంక్రిమెంట్ల కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళకి ఇది శుభ సమయం అనే చెప్పుకోవచ్చు. అయితే మీ జన్మజాతకంలో కొంచెం ఏదైనా దశాభుక్తి కనుక బాగా ఉన్నట్లు కనుక అయితే ఇది మరింత రెట్టింపు ఫలితాలు మీరు అందుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అయితే ఈ కర్కాటక రాశికి గురు మార్పు అనేది చాలా పాజిటివ్నెస్ తీసుకువస్తుంది. అలాగే మంచి మానసిక ప్రశాంతత, తర్వాత ఒక సమాజంలో ఒక రెస్పెక్ట్, మీ మాటకు కొంచెం రెస్పెక్ట్ పెరగడం లాంటిది, ఇలాంటివన్నీ మీకు కనిపిస్తూ ఉంటుంది. రావాల్సిన డబ్బు అంటే డబ్బు ఆకస్మిక రూపంలో సడన్గా అనుకోని ఒక విధానంలో రావడానికి, మీ చేతికి అందడానికి అవకాశాలు ఇక్కడ ఎక్కువగా ఉంటాయి. అంటే ఎప్పుడో మీరు ఎక్కువ ఎవరికో డబ్బు ఇచ్చింటారు, లేదా ఎప్పుడో మీరు ఎవరికో లేక చీటీలు కట్టడము, మంత్లీ మంత్లీ పిగ్నులు కట్టడం, ఇట్లాంటివన్నీ చేసి ఉంటారు. అది కొంచెం స్ట్రక్ అయిపోయి ఉంటుంది. ఈ సమయంలో అది రావడానికి అవకాశాలు ఉంటాయి. అయితే మంచి మంచి బాగా మాట్లాడతారు, కుటుంబ వ్యక్తులు మీకు సపోర్టు, తర్వాత ఆర్థిక విషయాల లబ్ధిలు, ఇలా మంచి క్లైమేట్, మంచి వాతావరణం అనేది ఈ మిథున రాశి వాళ్ళకి రాబోతుంది అనే తెలుసుకోవచ్చు. ఈ యొక్క గురువు ఒక మీకు బ్లెస్సింగ్స్ మీకు చాలా బాగా కలిసి వస్తాయనే తెలుసుకోవచ్చు. ఉద్యోగ మార్పిడి ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటుంది ఈ సమయంలో. ఈ మిథున రాశి వాళ్ళు తప్పనిసరిగా మీరు చేసుకోవాల్సిందల్లా రామనామం జపం చేసుకోండి. తర్వాత శ్రీరామ రక్ష కవచం చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. వీలైతే దక్షిణామూర్తి లేదా దత్తాత్రేయ స్వామికి గురువారం పూట అభిషేకాలు చేయించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్. జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 మే 14వ తేదీ గురుగ్రహ రాశి మార్పు అనేది జరిగింది. అంటే వృషభం నుంచి మిథునానికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేశారు ఆ రోజు. ప్రస్తుతం కూడా మిథున రాశిలోనే సంచారం చేస్తున్నారు. అయితే 2025 అక్టోబర్ 18వ తేదీ ఆయన కర్కాటక రాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. 2025 అక్టోబర్ 18వ తేదీ నుంచి 2025 నవంబర్ 11వ తేదీ అంటే దాదాపు 23 రోజుల పాటు కర్కాటక రాశిలో సవ్య మార్గంలో అంటే ఫార్వర్డ్ మోషన్లో ఆయన వెళ్తూ ఉంటాడు. అయితే 2025 నవంబర్ 11వ తేదీ ఆయన వక్రించి కర్కాటక రాశిలో సంచారం చేస్తూ 2025 డిసెంబర్ 5వ తేదీ ఆయన మళ్ళా మిథునానికి వెళ్ళిపోతున్నారు. అంటే ఈ 2025 అక్టోబర్ 18వ తేదీ కర్కాటక రాశికి మార్పు అనేది జరుగుతుంది కదా. ఈ మార్పు వలన ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో మనము ఒక్క ఒక్క వీడియోని మనము చూసుకుంటూ వెళ్దాం. దానికన్నా ముందు అందరూ కూడా చూడండి, గురుబలం అనగానే చాలామందికి గురుబలం వచ్చేసింది, గురు బాగున్నాడు, మన జీవితాలు బాగుంటాయి, లేదా జాబ్ వచ్చేస్తుంది, లేదా పెళ్ళిళ్ళు అయిపోతాయి, లేదా ఏదో బిజినెస్లో కోట్లు సంపాదిస్తాము, ఇలాంటివన్నీ మీకు చాలా అలాంటి థాట్స్ అనేది మీకు బాగా వస్తూ ఉంటాయి. ఎప్పుడు గురుబలం ఎక్కువ మనకి ఫలితాలు ఇస్తుందని చిన్నగా చెప్పబోతున్నాను. చూడండి, ఇప్పుడు ఒక రాశికి గురుబలం వచ్చింది. ఇది గోచారంలో గురువు ఒక ట్రాన్సిషన్ జరిగేటప్పుడు గురుబలం అని అంటాం. అయితే మీ వ్యక్తిగత జన్మ జాతకంలో ఏ దశాభుక్తి జరుగుతుంది అది చాలా ఇంపార్టెంట్. ఒకవేళ ఒక వ్యక్తికి ఇప్పుడు గురుబలం వచ్చింది, దశాభుక్తి కూడా బాగా జరుగుతూ ఉంటే, మంచి దశ మంచి భుక్తిలు జరుగుతూ ఉంటే ఈ గురుబలం అనేది రెట్టింపు ఫలితాలని ఇస్తుంది. ఇంకా మంచి ఫలితాలు, శుభయోగము ఉద్యోగంలో కావచ్చు, ఒక మ్యారేజ్ లైఫ్లో కావచ్చు, బిజినెస్లో కావచ్చు, పొలిటీషియన్స్ కావచ్చు, ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉండేవాళ్ళు కావచ్చు, వాళ్ళు ఏదైనా రంగంలో ఉండని వాళ్ళకి రెట్టింపు ఫలితాలని ఇస్తుంది అని అర్థం. అయితే ఎవరి వ్యక్తిగత జాతకంలో దశాభుక్తి బాలేదు, దశాభుక్తి చాలా ఇబ్బందిగా ఉంది, బాగలేదు అస్సలు, గురుబలం వచ్చింది, మరి ఇప్పుడు ఎలా? గురుబలం వచ్చింది కదా, అయితే మీ జన్మజాతకంలో దశాభుక్తి బాలేదు, మరి గురుబలం ఎలా మనకి సేవ్ చేస్తుంది, ఎలాంటి రియాక్షన్ ఇస్తుంది అంటే, ఎండాకాలంలో అంటే సమ్మర్ సీజన్లో వర్షం వచ్చినట్టు ఉంటుంది. మీకు అర్థమై ఉంటుంది. సమ్మర్లో వర్షం వస్తే ఎక్కువ యూజ్ అవ్వదు ఆ వాటర్. జస్ట్ ఆ క్షణంకి ఒక కూల్నెస్, ఒక చల్లగా మనకి మా క్లైమేట్ అంతా చల్లబడి కొంచెం బాగుంటుంది, ఆ వేడి తగ్గుతుంది. అలానే దశాభుక్తి బాగాలేనప్పుడు గురుబలం వచ్చినప్పుడు ఆ వ్యక్తికి చిన్న చిన్నగా ఎవరో సహాయం చేయడము, బాగా తెలివిగా ఆలోచించడము, కొంచెం ఇబ్బందుల నుంచి బయటపడడము, ఏదో మానసిక సంతృప్తిగా అవును కొంచెం పర్లేదు అన్నట్టుగా అనిపించడము, మంచి గౌరవం లభించడము, ఇలాంటివి చిన్న చిన్నగా మీకు అనిపిస్తూ ఉంటుంది. ఇంకేం జాబు వెళ్తుంది, నాకు జాబ్ వెళ్ళిపోతుంది, నన్ను జాబ్లోంచి తీసేస్తారన్న వాళ్ళకి కూడా ఈ గురుబలం కొంచెం సేవ్ చేస్తుంది. సో ఇది అండి, గురుబలం రాగానే మనకి అన్నీ అయిపోతాయి, శనిబలం వచ్చేసింది, గురుబలం వచ్చేసింది కాదండి. మీ దశాభుక్తి కనుక బాగాలేదు అంటే ఈ గురుబలం శనిబలము కేవలం సమ్మర్ సీజన్లో వర్షం వచ్చినట్టుగా ఉంటుంది. అది పూర్తిగా మనకి ఫలితాలు అనేది రావు, ఆ ఫలితాలు అనేది మన లైఫ్లో పూర్తిగా ఉండవు. అలాగే అష్టకొర్గ బిందువులు, ఇప్పుడు కర్కాటక రాశికి గురువు రాబోతున్నారు, అక్కడ అష్టకొర్గ బిందువులు ఎన్ని ఇచ్చారు, ఏ నక్షత్రంలో ఆయన వచ్చినప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది అప్పుడు మనకి తెలుస్తుంది. అష్టకొర్గ బిందువులు ఎన్ని ఇచ్చారో మనం అక్కడ చూసుకుంటేనే అర్థమవుతుంది, లేదంటే మనకి అంతగా ఫలితాలు రావు అని అర్థం. సో ఇది అందరూ కూడా అర్థం చేసుకోవాలని ఆశిస్తూ, సో ఇలాంటిదండి గురుబలం శనిబలం వచ్చేసింది, రాశి వాళ్ళకి రాజయోగం, ఈ రాశి వాళ్ళు కోట్లు సంపాదిస్తారు, గజకేసరి యోగము. అసలు గోచారంలో ఇలాంటివన్నీ ఉండదు. దశాభుక్తి మనకి ఇంపార్టెంట్. దశాభుక్తి బాలేదంటే గురుబలం జస్ట్ సేవ్ చేస్తుంది, పూర్తిగా మంచిగా పెద్దగా మనకి అంతా మంచి జరుగుతుంది లైఫ్లో, ఆ సంవత్సరం పాటు మొత్తం బాగుంటుంది అనడానికి అవకాశాలు ఉండవు. అలాగే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ప్రాబ్లమ్స్ ఎప్పుడు కూడా ఒకటి చెప్తాను వినండి, ఆస్ట్రాలజర్ దగ్గర వెళ్ళినప్పుడు ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు. First me date of birth, timings ఇవ్వాలి, వాళ్ళు చెప్పాలి మీరు ఇలాంటి ప్రాబ్లమ్స్లో ఉన్నారు, ఇలాంటి విషయాల్లో ఇబ్బందులు పడుతున్నారు, సో ఇలాంటి రోజులు ఇంకా ఇన్ని రోజులు ఇలాగే ఉంటుంది, ఇలా ఇన్ని రోజులు ఇలాగే ఉంటుందంటే దానికి ఇంకా వేరే ఉండదండి. కొన్ని కొన్ని ఆ దశాభుక్తికి అనుసారంగా కొన్ని పరిహారాలు మీరే చేస్తూ వెళ్ళాలి. సో ఇన్ని రోజులు ఉంటుంది, తర్వాత ఈ చిన్న చిన్న పరిహారాలు ఇవన్నీ వాళ్ళు చెప్పాలి. సో అప్పుడు దానికి ఒక అర్థం ఉంటుంది. సో ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ఇక ఒక్కొక్క రాశి గురించి మనము చెప్పుకుంటూ వెళ్దాం.